అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న వలసదారులపై ఉక్కుపాదం చైనాకు ఒక వన్ సైడ్ అయితే సంతోషంగా ఉంది. ఎందుకంటే చైనా నుంచి వెళ్ళిన చాలామంది పీపుల్స్, చైనీస్ పీపుల్స్ అక్కడ చాలామంది తలదాచుకున్నారు. ఇక్కడ భయబాత్రులు ఏదో విధంగా అక్కడ వేరే దేశానికి వెళ్ళి బతకాలనుకున్న చైనా పీపుల్స్కి ఇది గట్టి దెబ్బనే అనుకోవాలి. ఎందుకంటే చైనాలో ఎప్పుడు ఎలక్షన్ ఉండదు, ఏ విధంగా ఉంటుందో మనం చూస్తాం. ఎప్పుడు ఎప్పుడు శ్వాసంగా ఒకటే పార్టీ ఉంటుందని అక్కడ ఉన్న ప్రజాస్వామ్యం కానీ కూనీలా కలిసిపోయింది. ఎందుకంటే అక్కడ ఎలక్షనే జరగవు, జరిగినా కూడా ఒకటే పార్టీ మెజార్టీ. అదే ఎప్పటికీ తెలుసు కదా, ఎప్పటికి అదే పార్టీ వస్తుంది కాబట్టి మనం పెద్దలుగా ఆశ్చర్యపరచలేదు. కానీ అమెరికా ఇప్పుడు వెళ్ళిన చైనీస్ పీపుల్కైనా సింపుల్గా అయితే పంపదు కదా, అరెస్ట్ చేసి మళ్ళీ చైనాకు పంపుతుంది. చైనాకు పంపితే చైనా యాక్సెప్ట్ చేస్తుంది సంతోషంగా. మళ్ళీ వాళ్ళు వచ్చినాక బాధ పెట్టి, హింసించి, టార్చర్ పెట్టి ఏ విధంగా పెట్టాలో మళ్ళీ ఏ చైనీస్ పీపుల్కైనా చైనాలో జరిగే కార్యక్రమం గురించి ఎక్కడ నోరు విప్పకూడదనే చైనా యాక్ట్. ఇది ఎవ్వరికి కొంచెం టెన్షన్ అయినా కానీ చైనా మాత్రం చాలా రియల్గా హ్యాపీ ఉంది ఈ విషయంలో, ఒప్పుకోవాల్సిందే. కొన్ని మనం ఇవాళ పత్రికలు చూస్తే, ఈనాడు పేపర్లో చూస్తే తెలుస్తుంది, మేము యాక్సెప్ట్ చేస్తాం, ఎంతమంది మా చైనీస్ వచ్చినా రిటర్న్ పంపినా మేము తీసుకుంటాం అని చైనా అధ్యక్షుడు ఇవాళ చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చైనీస్ పీపుల్ ఇవాళ ట్వీట్ చాలామంది ట్వీట్ చేశారు. ఎందుకంటే మళ్ళీ మొదటి నుంచే జరుగుతుంది, అక్కడ వెళ్ళాక మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, చుక్కలు చూపిస్తారు, మాకు టార్చర్ పెడతారు అనేది అక్కడ ఉన్న అమెరికాలో ఉన్న చైనీస్ పీపుల్ అంటున్నారు. చాలామంది అమెరికా కాకుండా వేరే దేశాలకి వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతున్నారు చైనీస్ పీపుల్.